అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్న మాలమాదిగ కులాలను వర్గీకరణ పేరుతో విభజించడం కేంద్ర ప్రభుత్వం నియమించిన ఏడుగురు సభ్యుల గల సుప్రీంకోర్టు ధర్మశాస్త్రం రాష్ట్రానికి ఎస్సీ వర్గీకరణ చేసే అవకాశాన్ని కనిపిస్తూ ఇచ్చినటువంటి తీర్పును నిరసిస్తూ మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపకులు బాగం గోపాలరావు నాయకత్వంలో ఆగ్రహం వ్యక్తం చేశారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర వ్యాస్ వర్గీకరణ జరగకూడదు మాల మాదేలు అందరూ ఒకే సామాజర్గానికి చెందిన వాళ్ళు ఎవరు ఈనాటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినప్పుడు కూడా అభివృద్ధి నోచుకోవడం వాళ్ళు అయితే రెండు వేలు ఎప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వర్గీకరణ చేశారు దాని మీద మేము సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో మాకు బాలమానాడు ఏదైతే అప్పీల్ చేస్తామో దానికి సుప్రీంకోర్టు వర్గీకరణ చెల్లలేదని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు ఐదురు కమిటీ సభ్యులు ఐదురు కూడా ఈ మాల ఏదైతే అప్పీల్ చేస్తుందో వర్గీకరణకి వ్యతిరేకంగా దానికి సంబంధించి వర్గీకరణ చెల్లనేరు ఎందుకంటే బాలా బాధితులు ఎవరైనా ఈ సమాజంలో సమానులే అట్టరానిదల అట్టరాని వాళ్ళు పుట్టరాని వాళ్ళు ఆర్థిక సామాజిక రంగాలలో అభివృద్ధి లేని వాళ్ళు అందరూ ఒకటే కాబట్టి వర్గీకరణ చేయనారని చెప్పి వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది సుమారు రెండు వేల నాలుగులో జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత రెండు వేల నాలుగు నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము చాలా ప్రశాంతతగా ఉన్నాం ఎందుకంటే మాకు కూడా సామాజిక న్యాయం జరిగిందనే ఆలోచనతోనే ఉన్నాం మళ్ళీ ఈ మధ్యన హైదరాబాద్లో మాదిగా విశ్వరూప సభ అని పెట్టి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి కృష్ణమాదిగా కౌలు ఏడ్చాడు ఏడ్చాడనమాట ఏడాదిగానే నరేంద్ర మోడీ గారికి ఏడుపు వచ్చేసి ఈ మాలమాదిని ఎలాగనే విడతీయాలని చెప్పేసి కృష్ణమాదిగా హామీ ఇచ్చాడు హామీ ఇచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఏడుగురు మంది జడ్జీలతో ఒక కమిటీ వేశాడు మరి ఈనాడు భారతదేశంలో ఏం జరుగుతుందంటే సిబిఐ కానీ ఈడీ కానీ వ్యవస్థలు ఏదైతే ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయో మోడీ గారి నాయకత్వంలో అమిత్ షా నాయకత్వంలో వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తున్నారు వీళ్ళు ఏడు ఏమైనా జడ్జిమెంట్ ఇచ్చారంటే ఓకే ఇది మా పరిధిలో కాదు మేము ఏదైతే ఈ వర్గీకరణ ఉందో అవసరం మేము పేవరుగా ఉన్నాము అయితే ఇది రాష్ట్ర పరిధిలో చేసుకోవాలి కాబట్టి రాష్ట్ర పరిధిలోకి ఇచ్చేశారు అయితే చంద్రబాబు నాయుడికి మొట్టమొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ అంటే చాలా ఇష్టం ఎందుకంటే అతను రాజకీయ అధికారం వచ్చిన కానించే మాల మాదిలు వదిలే పుట్టతూనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఆనాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే కుట్రతో ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఎన్నికల సభలో అనంతపురంలో చెప్పాడంటే మేము ఆ రోజు వర్గీకరణ చేశాము ఆ సుప్రీంకోర్టు ఆ మాలను కాపాడింది మళ్ళీ మా ప్రభుత్వం వస్తే మళ్ళీ వర్గీకరణ చేస్తానని అనంతపురం మీటింగ్ కూడా చెప్పాడు అలాగే కుప్పం తన నియోజకవర్గం పర్యటిస్తూ అక్కడ కూడా మేము వర్గీకరణ చేస్తామని అతను మాటిచ్చాడు ఆ మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దాని మీద కంధీ వేయాలి ఈ రాష్ట్రంలో మాలలు ఎక్కువ మాలలు ఎక్కువ ఉన్నారా మాదిక ఎక్కువ ఉన్నారా ఎవరికి సామాజిక హోదా ఉంది ఎవరు ఆర్థిక అభివృద్ధి చెందారు ఎవరైతే రాజకీయ అభివృద్ధి చెందారు ఇవన్నీ చేయకుండా నేను ఒక మానవ వ్యతిరేకంగా ఏమంటాడు చంద్రబాబు నాయుడు నేను స్వాగతిస్తున్నాను అని చెప్తున్నాడనమాట ఎందుకంటే దాన్ని మేము తీరంకి అంటిస్తున్నాము ఎవరైతే రాష్ట్ర పార్టీలు ఉంటారో ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో అన్ని కులాలను కూడా సమానం చూడాల్సిన బాధ్యత అనుకుంది ఏమి ఒక మాదిలేసరు ఓట్లు గెలలేదు కదా మాలలేశారు మాదిలేసారు అన్నీ ఎస్సీ కొలలేస్తే వాళ్ళు రాజకీయ అధికారానికి వచ్చాను నువ్వు మరి రాజకీయ అధికారానికి వచ్చి నువ్వు ఒక కమ్యూనిటీకి సంబంధించావు ఒక పాలకుడుగా ఏ కమ్యూనిటీకి సంబంధించకూడదు అది రాజ్యాంగం చెప్తున్నటువంటి మాట కానీ ఈరోజు ఏంటంటే చంద్రబాబు నాయుడు మేము వర్గీకరణ చేయడానికి ఇష్టపూర్వకంగా ఉన్నాము మీకు స్వాగతించాము ఎన్నికలు హామీ ఇచ్చాము మరి మేము ఎవరైతే మాలలు అభివృద్ధి అంటారో మేమైతే అభివృద్ధి చెందలేదు రోజు కూడా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలుగా ఉన్నారు ఈ రోజుకి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని మాలలు ఉన్నారు రోజు గ్రామీణ ప్రాంతాల్లో ఇండి లేని మాలలు ఉన్నారు మీరు ఒక కమిటీ వేయండి రాష్ట్ర కమిటీ వేయండి రాష్ట్రంలో మాల పరిస్థితి చూడండి అంతవరకు మేము చంద్రబాబు నాయుడు చేస్తున్న చేస్తున్నటువంటి కుట్రకి ఈ రాష్ట్రంలో ఉన్న మాలలందరూ కూడా ఈ కాదు రేపేను మేము ద్రెవడతారు ఇది మళ్ళీ ఆ రోజు రెండు వేలలో నువ్వు వర్గీకరణ చేస్తావు మరి రెండు వేల నాలుగులో నువ్వు మూలు చెల్లించావు అధికారానికి ఘోరమైపోయావు అదే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తూ నేను మాలిగా పిలిపిస్తున్నాను ఓ మాలల్లానా మీరు ఈ మోసానికి ఈ కుట్రకి వ్యతిరేకించబోతే రేపు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ఉండవు తోదారు మనం ఆర్థికంగా సామాజిక రాజకీయంగా సంబంధించిన సందర్భంగా హెచ్చరిస్తున్నాను